రామనామ తారక మంత్ర రహస్యం. ఇది ఒక ఆత్మరక్షణకు మార్గం, పరమాత్ముడిని చేరుకునే తత్వజ్ఞానము, మనిషి మానవత్వాన్ని దాటించి ముక్తికి తీసుకెళ్లే తారక మంత్రము. ఇది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మంత్రాలలో ఒకటి. రామనామ తారక మంత్రం అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం ప్రకారం ఒక్క రామనామం విష్ణు సహస్రనామాల్లో ఉన్న వేల నామాలకు సమానంగా ఉంటుంది. తారక అంటే తారయతి ఇతి తారక అంటే తరింపజేసేది. జనన మరణ చక్రం నుండి ఆత్మను విమోచించే శక్తి గలది తారక మంత్రం. ఈ మంత్ర రహస్యాన్ని చెప్పింది ఎవరు అంటే భగవంతుడు శివుడు పార్వతీదేవికి చెప్పాడు. శివుడు పార్వతీదేవికి ఇలా చెప్పాడు: ఓ పార్వతి, అన్ని మంత్రాల్లో శ్రేష్టమైనది రామనామం. ఇది తారక మంత్రం. ఇది ముక్తికి మార్గం. వాల్మీకి మారినప్పుడు సద్గురువు నారదుడు రామ అనే పదాన్ని పలకలేని స్థితిలో ఉండగా మరా మరా పలికేలా చేశాడు. చివరికి అది రామరామగా మారింది. తద్వారా వాల్మీకి మహర్షిగా మారాడు. ఇది రామనామ తారక మంత్రానికి గల శక్తి. రహస్యతత్వం ఏమిటి అంటే రామ అంటే శివ విష్ణు సమ్మిళిత రూపం. రా అంటే నారాయణుడు రక్షకుడు, మా అంటే శివ మృత్యుంజయుడు. ఈ రెండూ కలిపితే రామ అనే శబ్దంలోనే శివ విష్ణు ఐక్యత ఉన్నది. ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి అంటే రామనామంలో 3 అక్షరాలు ఉన్నాయి. రా, ఆ, మా. ఇది జీవాత్మ పరమాత్మ బంధాన్ని సూచిస్తున్నది. ఈ నామజపంతో మనసు శుద్ధి, కర్మ విముక్తి, భగవత్ అనుభూతి కలుగుతుంది. తారక మంత్ర ప్రభావం ఏమిటి అంటే శరీర స్థాయి మానసిక శాంతి, శ్వాస నియంత్రణ, ఆరోగ్యం, మనోస్థాయి భయాలు తొలగిపోవడం, ప్రేమ క్షమాభావం పెరగటం, ఆధ్యాత్మిక స్థాయి కర్మ విముక్తి, ముక్తి మార్గం, భగవంతుడి అనుభూతి. మొత్తంగా చెప్పాలి అంటే రామనామం అన్నదే తారక మంత్రం. జనన మృత్యు చక్రం నుండి మనల్ని తరింపజేసే తీరని తారకం. ఇది శివుడి చేత అందించిన ముక్తి మార్గం, నారదుడి చేత ప్రసారమైన సద్గురుతత్వం, వాల్మీకిని మహర్షిగా మలచిన మంత్రశక్తి. ఇది చెప్పడానికి కాదు, జీవించడానికి.